బండరాముడు శృంగారం మేస్టారు క్లాసునంతా బెంచి ఎక్కించిన రోజు నుంచి కొందరు రోడి పిల్లకాయలు రోజూ ఎక్కడి నుంచో వల్లుల్ని తెచ్చి మేస్టారి బల్లమీదనో కుర్చీ మీదనో వేస్తూ ఉండేవారు. నేను మాత్రం వీళ్లతో ఎన్నడూ కలవలేదు. వాళ్ళంతా రెండో క్లాస్కు పూర్వ విద్యార్థులు, పాతకాపులు. ఓ రోజు మేస్టారి మెడపట్టి మీద పోతంతా నల్లి పాకుతూ కనిపించింది. దాన్ని పట్టుకుని తీసేద్దామని నేను చప్పున వెళ్ళాను. అది బాగా నెత్తురు పోసుకుని తెగబలిసి ఉంది. నేను పట్టుకోగానే ఆవలిపోతూ బుదగ విచ్చినట్టు విచ్చింది. దాని నెత్తురు మేస్టారి తెల్లని మెడవట్టి మీద ఎర్రగా చిమ్మింది. మేస్టారు, మీ మెడపట్టి నిండా నెత్తు రండి పార్ అని ఒక కుర్రాడు కేక పెట్టాడు. మేస్టారు వెంటనే జేబులో నుంచి చిన్న అద్దం తీసి చూసుకున్నాడు. అప్పుడప్పుడు అద్దంలో తన అందచందాలు చూసుకోవటం మా మేస్టారికి అలవాటు. అద్దంలో ఆయనకు నెత్తురు మరక కనిపించింది. వెంటనే బెత్తంతో మేస్టారు నావిపు మీద తాషా మర్పా వాయించారు. నన్నెందుకండి కొడతారు? నేను నల్లిని తీయబోయాను గాని మీ చొక్కా పాడు చేయాలని నా ఉద్దేశం కాదు అని భోష పెట్టా. నోరు తెరిచినందుకు మరో రెండు దెబ్బలు కొసరు వడ్డించి మేస్టారు నన్ను క్లాసులో నుంచి బయటికి సంపించారు. నేను నేరుగా హెడ్ మేస్టారి దగ్గరికి వెళ్ళా. జరిగిందంతా ఆయనతో చెప్పా. అంతా విని ఆయన నన్ను క్లాస్కు తిరిగే వెళ్ళమన్నారు. ఈ లోపుగా ప్యూను వచ్చి హెడ్ మేస్టారు రమ్మంటున్నారని మా శృంగారం మేస్టారుతో చెప్పారు. ఆయన హెడ్ మేస్టరు దగ్గర నుంచి వచ్చిన తరువాత తిరిగే నన్నాయన బయటికి వెళ్ళమనలా. ఇది జరిగినప్పటి నుంచి నాకు క్లాసులో 0 మార్కులే. ఎంత కష్టపడి చదివినా, ఎంత కష్టపడి లెక్కలు చేసినా క్లాసులో సున్నాలు తప్పలేదు. మిగతా పిల్లలకి లెక్కల్లో 10కి 7, 8, 9 మార్కులొచ్చేవి. నాకు మటుకు సున్నాలే. లెక్కలు వాళ్ళు చేసినట్టే నేను చేసేవానని, కాని మార్కులు మాత్రం వచ్చేవి కావు. క్వార్టర్లీ పరీక్షలోనూ అర్ధ సంవత్సరం పరీక్షలోనూ కూడా నేను తప్పాను. ఈ రెండో క్లాసు ఎట్లా పాసవుతానో భగవంతుడా అని నాకు దిగులుగా ఉండేది. జమీందారు గారబ్బాయి కిష్టుడికి శృంగారం మేస్టారు ప్రైవేటు చెప్పేవాడు. మూడో క్లాసులో 3 దండయాత్రలు చేసి కిష్టుడు నాలుగో క్లాసులోకి వచ్చాడు. వెనక కిష్టుడు నన్ను కాఫీ హోటల్లో కూర్చోపెట్టిన సంగతి మీరు విన్నారుగా. వానిని చూసినప్పుడల్లా నాకా విషయం జ్ఞాపకం వచ్చి చాలా సిగ్గుగా ఉండేది. ఎట్లాగైనా కిష్టిగారికి శాస్తి చేస్తేగాని నాకీ అవమానం పోదనిపించేది. గోపిగాడు బడి వదిలిపోయిన తర్వాత కూడా కిష్టిగాడు నన్ను చూసినప్పుడల్లా గోపిగారి గుర్రం అంటుండేవాడు. నవరాత్రులొచ్చాయి. విజయదశమి నాడు పిల్లల చేత నాటకం ఆడించటానికి కిష్టుడు ప్రయత్నాలు ప్రారంభించాడు.
నాటకానికి, నాటకం అయినాక టీపార్టీకి ఖర్చవుతుంది. అందుచేత రెండో క్లాసు, మూడో క్లాసు, నాలుగో క్లాసు పిల్లకాయలు తలకి వేడే చొప్పున చందా వేయాలన్నాడు. చందా ఇవ్వని వాళ్ళకి పార్టీ లేదు. కిష్టుడు నన్ను పిలిచి, ఓరే, విజయదశమి విందుకి కారపుసనగలు అవి చేయాలి, నీకు చేయడం చాతవునా అని అడిగాడు. మా అమ్మానాన్న బీదవాళ్లు గనుక నేను వంటవాడినని కిష్టుడి అభిప్రాయం కాబోలు. నేను తరుపుకోకుండా, ఓ, నాకు ఫస్టుగా చాతవును, ఇంకా చాలా రకాల వంటలు చేస్తా, డబ్బు నాకిచ్చి అన్నా. వాడు నాకు డబ్బిచ్చి శృంగారం మేస్టారింట్లో వంట పాత్రలు అవి తీసుకోమన్నాడు.